హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే baireddipalle సంతకైతే వచ్చాము. చూడండి, ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. బ్యాక్గ్రౌండ్ లో గూడూరు పిల్లలు ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్లు చెప్తున్నావునా?
ఇవి 6-6 వేలు చెప్తావుడా?
ఒక పిల్ల 6-6 వేలు.
ఓ పిల్ల 6-6 వేలు. 5.5 అయినా ఇచ్చేస్తావు.
అదే ఒక 5,500 అయితే ఇచ్చేస్తారు. చూడండి, ఒక పిల్ల అయితే 6,000 చెప్తున్నారు. 5.5 ఆ మధ్య అయితే ఇచ్చేస్తారంట. 500 రూపాయల వరకు అయితే బేరం ఉందని చెప్తున్నారు. అయితే నల్ల పిల్లలు ఇవి సేమ్ రేటేనా? చూడండి, నల్ల పిల్లలు అయితే 4 ఉన్నాయి. ఇవి కూడా సేమ్ రేటేనంట.
అంటే తక్కువ సిక్కవు సంతలో పిల్లలు.
చూడండి, ఈ పిల్లకైతే కాళ్ళు అయితే ఎక్సలెంట్ గా పడింది. నల్ల పిల్ల, గూడూరు పిల్లలు నల్ల పిల్లలు ఇవి. పిల్ల అయితే బాగున్నాయి. ఒట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. ఈ అన్న వాళ్ళే ఈ సంతకైతే వేసుకొచ్చినది. ఏం రేట్లు చెప్తున్నారన్నా? 15.5. చూడండి, ఇవైతే జత అయితే 15,500 చెప్తున్నారు. పిల్ల అయితే బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒక బ్లాక్ పిల్ల అయితే ఉంది. ఇవైతే గూడూరు పిల్లలు, వీళ్ళైతే గూడూరు నుంచి అయితే వేసుకొస్తుంటారు. ఇవి మేపితే అయితే మంచి మంచి జాతి పిల్లలు, మంచి బ్రీడ్లు ఇవి. పిల్లలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. baireddipalle కి అయితే మంచి మంచి గూడూరు పిల్లలు అయితే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఒకసారి వాటి కాళ్ళు చూపిస్తాను చూడండి. కాళ్ళు అందరూ కూడా ఎక్సలెంట్ గా పడినాయి. పిల్లలు అయితే మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళే సంతకైతే తెచ్చిండేది. ఏం రేట్ చెప్పినారా? 35. పొల్లు అయిందా? లే. చూడండి, పొల్లు అయితే ఒకసారి చూపిద్దాము. ఇంకా పొల్లు అయితే ఏం లేదు, నేత పిల్ల. చూడండి, 35,000 చెప్తున్నారు. భారీ పిల్ల ఎక్సలెంట్ గా ఉంది. నందిలో అయితే బాగా కట్టింది. ఇంకా పొల్లు కూడా ఏం లేదు. కొమ్ములు కూడా బాగా తిరిగింది. చూడండి, అయితే మంచి భారీ పిల్ల. కొద్దిగా అయితే బేరం కూడా ఉంటుంది. baireddipalle సంతకైతే మంచి మంచి పిల్ల అయితే వస్తున్నాయి. పిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఈ అన్న వాళ్ళే సంతకైతే వేసుకొచ్చిండేది. రేట్ అని చెప్తున్నారా?
30 చెప్తానన్న.
35. నా పొల్లు ఏం అయిందా?
వేసింది రెండు మంది.
రెండు పొల్లు.
చూడండి, ఇదైతే 35,000 చెప్తున్నారు. మంచి భారీ పిల్ల, రెండు పొల్లు అంట. నందులు అయితే ఎక్సలెంట్ గా ఉంది, ఫుల్ పవర్ఫుల్ గా అయితే ఉంది. ఒకసారి ఫ్రంట్ నుంచి వెళ్ళి చూద్దాము. చూడండి, 35,000 చెప్తున్నారు. నందులు అయితే బాగా కట్టింది, జోలు కూడా బాగా దించింది. పిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉంది, మంచి భారీ పిల్ల. ఈ అన్న వాళ్ళే ఈ సంతకైతే తెచ్చినది. పొటేల్ పిల్ల అయితే చాలా ఉన్నాయి. రాము అన్న తెచ్చినది. అన్న అయితే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చూసింటారు. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. నా ఏం రేట్ చెప్తున్నారు?
జత 28,000 చెప్తాను.
జత 28,000. చూడండి, జత అయితే 28,000 చెప్తున్నారు. అయితే అన్ని పొట్టేలు పిల్లలే. ఈ అన్న వాళ్ళు అయితే మామూలుగా వారం వారం కూడా వేస్తుంటారు. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఇవైతే జత అయితే 28,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇవేం రేట్ చెప్తున్నారనా? 30. చూడండి, ఇదైతే 30,000 చెప్తున్నారు. పొల్లం నేసిందా? రెండు పొల్లు. ఇది రెండు పొల్లు అంట. ఇది కూడా నంది అయితే బాగా కట్టింది. గొర్రెల మీదకి ఎగిరాకైతే ఫుల్ పవర్ఫుల్ గా అయితే ఉంది. చూడండి ఫ్రంట్ నుంచి ఒకసారి, పిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉంది.
27,000 చెప్తున్నా.
27,000. పొల్లు నేసిందా లేదా?
రెండు పళ్ళునా?
రెండు పొల్లు. చూడండి, 27,000 చెప్తున్నారు. బ్లాక్ పిల్ల, పిల్ల అయితే మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. ఈయన వాళ్ళే తెచ్చినది. నా ఇదేం రేట్ చెప్తారా?
24.
24,000. చూడండి, ఇదైతే 24,000 చెప్తున్నారు. ఇదేం చెప్తారా?
30.
30,000.
జత.
జత 30,000. చూడండి, ఇవైతే జత 30,000 అంట. ఈయన వాళ్ళే తెచ్చినది. ఏం రేట్లు చెప్తున్నారు? ఇది ఏం రేట్లు చెప్తున్నారు? మూడు. చూడండి, మూడు అయితే 75,000 చెప్తున్నారు. పొల్లం నేహనాయా? ఇంకా లే, ఇంకా పొల్లే అంటే. మూడు అయితే 75,000 చెప్తున్నారు. పిల్ల అయితే మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి. నందరు కూడా బాగా కట్టిండాయి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారన్నా?
29 చెప్పినావునా?
29. చూడండి, ఇదైతే 29,000 చెప్తున్నారు. పొడి షోలు మేకపోతూ ఫుల్ పవర్ఫుల్ గా ఉంది. ఈయన వాళ్ళే మేకపోతుంది అయితే తెచ్చినది. చూడండి, మేకల శక్తి ఎగిరేటట్లుంది. ఏం రేట్లు చెప్తావు అన్న?
రేట్లు 21 చెప్తాను. జత.
జత 21,000. చూడండి, జత అయితే 21,000 చెప్తున్నారు. మేకలు అయితే చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి టోటల్?
32 ఉన్నాయి.
32 మేకలు అయితే ఉన్నాయంట. ఒట్టుగా తీసుకుంటే అయితే ఇంకా కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. వీళ్ళైతే చాలా పిల్లలు అయితే వచ్చిన. ఏం రేట్లు చెప్తున్నారన్నా?
ఇదే 27 చెప్తాను.
ఇది 27,000 చెప్తున్నారు. చూడండి, పొడిసోల్ మేక 27,000 అయితే చెప్తున్నారు. ఇది
ఇది 22.
22,000. ఇది కూడా పొడిసోలు 22,000 చెప్తున్నారు. ఇదైతే కొద్ది చిన్న పిల్ల, ఇది పెద్ద పిల్ల, రెండు పొడిసోలు మేకలే.
ఈ అన్న వాళ్ళే పొడుగుసోల మేకలను అయితే తెచ్చిండేది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? రేట్ ఏం చెప్తున్నారా?
60.
60,000 చెప్తున్నారు జత. పిల్లలు అయితే బాగున్నాయి. baireddipalle సంతకి అయితే వేసుకొచ్చినారు. 60,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. 20,000. ఇది ఎందుకు కొమ్ముల మీద ఇట్లా వచ్చేది? ఇది మైసూర్ గట్టిది. ఇదైతే మైసూర్ గట్టి జాతి అంట. కొమ్ముల మీద అయితే లైన్ లైన్ కి అయితే వచ్చినాయి. చూడకైతే డిఫరెంట్ గా ఉంది. పిల్లలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. baireddipalle సంత అయితే ఒకసారి పై నుంచి వ్యూయింగ్ చూడండి. ఈ వారం అయితే మంచి మంచి పొట్టేలు అయితే వచ్చినాయి. భారీ పొట్టేలు అయితే వచ్చినాయి. సంత కూడా బాగా చేరింది. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.